తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
కానీ ఇప్పుడు వస్తున్న ఈ కొంచెం స్పెషల్ సాంగ్స్ వింటున్నారా మీరు? ఇప్పుడు మాల్గాడి శుభ గారు పాడారు, తర్వాత
మాల్గాడి శుభ చెప్పండి,
మాలతి గారు పాడారు, తర్వాత ఇప్పుడు మొన్న వినే ఉంటారు మీరు, మావా
అందరూ ఎంత అమ్మా అదంతా ఒక పాట అది. అంటావా మమ్మ అంటావా, అది నాకు వద్దు, నా దగ్గర అది వచ్చి ఉంటే ఆ కలరే వేరు.
ఎలా వస్తుందమ్మా పాడండి?
తెలీదు సరిగా, నువ్వు పాడు ఒకసారి.
అంటావా మావా అంటావా మావా కొక్క కొక్క వేసావు,
రెండు లైన్ ఒకేలాగా ఉంటుంది.
కొక్క కాదు రెండు కాదు
ఒకేలాగా ఉంటుంది చూడు.
మీ మొగ బుద్ధే వంకర బుద్ధి ఊ అంటావా,
ఇది
ఎలా పాడొచ్చు మన మ్యూజిక్ డైరెక్టర్ అలాగే ఇస్తే?
లా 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 ఇదే వస్తుంది. అంటావా ఆహా ఊ అంటావా
అని రాని అది. నేను మీకు యాక్చువల్లీ అమ్మ ఈ సాహిత్యం తీసి మీరు పాడాలని మా కోరిక. తెలుగు చదువుతారమ్మా? నేర్చుకున్నారా?
తెలీదమ్మా, తెలీదు.
నేను ఇంగ్లీష్లో మీకు తీసిస్తా, ఎందుకంటే ఈ తరం వాళ్ళకి ఇది పెద్ద ఒక వరం అవుతుంది ఎలా పాడాలి అని.
ఎలాగైనా సరేమ్మా, వాళ్ళు వాళ్ళు సరే రారు, మన దారికి రారు. రెండు పాటలు పాడేసి మంచి ఎవరైనా పట్టేస్తారు, పెళ్లి చేసుకుంటారు, వెళ్ళిపోతారు. మూడో రోజు ఖాళీ చేసేస్తారు.
అంతే ఫ్రాంక్గా చెప్పారు సమ్మ. మా కోకా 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 కడితే కొరకొరమంటూ చూస్తారు, పొట్టి
కోకా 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 కడితే కొరకొరమంటూ చూస్తారు,
పట్ పొట్టి పొట్టి గౌనే వేస్తే పట్టి పట్టి చూస్తారు,
పొట్టి పొట్టి గౌనే వేస్తే గౌన్కి డ్రెస్ ఇవ్వాలి, పొట్టి పొట్టి గౌనే వేస్తే
కొరకొరమంటూ చూస్తారు,
కొరకొరమంటూ చూస్తారు
చూస్తారు అది. కోకా కాదు గౌను కాదు కట్టులోన ఏముంది,
కోక కాదు గౌను కాదు
కట్టులోన ఏముంది,
కట్టులోన ఏముంది.
ఆహా మీ కళ్ళల్లోనే అంతా ఉంది, మీ కళ్ళల్లోనే కన్నులలో ఎలా మేరకు మీ కళ్ళల్లోనే అంతా ఉంది, మీ మగ బుద్ధే వంకర బుద్ధి,
అమ్మా, మీ కళ్ళల్లోనే అంతా ఉంది,
మీ మగ బుద్ధే వంకర బుద్ధి,
మీ మగ బుద్ధి వంకర బుద్ధి.
ఊ అంటావా
అంటావా ఆహా అంటావా.
మా L.R. Eswari అమ్మ మీకు నమస్కారాలు. నిజంగా ఎంత స్పిరిటెడ్ అమ్మా మీరు. మరి ఇలాంటి పాటలు మరి నేర్చుకోవాలంటే ఆ!
ఇది ఇదైనా పాట ఇది. అయ్యో,
విన్నారా కానీ మీరు? విన్నారా? మీకు నచ్చలేదైతే పాట. అంటే ఇది పద్ధతి కాదంట.
ఎప్పటి వచ్చిన పాట ఏమీ నాకు నచ్చలేదు.
ఈ రోజుల్లో అసలు ఏమి. ఆ రోజుల్లో అంతా మంచి
మేము అప్పుడు పాడే పాటనే ఇప్పటికీ నిలబడుతుందంటే మా వర్క్ అంత సిన్సియర్.
హ్మ్. అవును.
ఇది చూడమ్మా, ఆరు లైన్ ఉంది, ఆరు లైన్ ఒకే ఒకే మాదిరిగా ఉంటుంది
హ్మ్.
ట్యూన్.
హ్మ్.
మ్యూజిక్ డైరెక్టర్గా సరిగా
హ్మ్.
పాప వాళ్ళు ఏం చేస్తారు, పిల్లలు ఏదో చెప్తే వాళ్ళు పాడతారు.
ఎక్కువ మరి ఎక్స్‌ప్రెషన్ ఇస్తే కూడా ఇబ్బందే. అంటే వాళ్ళకి నచ్చదు. మ్యూ మ్యూజిక్ డైరెక్టర్స్‌కి.
ఇప్పటికి కాలం అది వచ్చమ్మా. అప్పుడు ఒక picture one fifty days, two hundred and fifty days అంతా పోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు టెన్ డేస్ పోతే ఈ పిక్చర్ టెన్ డేస్ పోయింది గొప్ప అంటారు. టెన్ డేస్కి పెద్ద ఇది చేస్తున్నారే, అయ్యో అప్పటికి టెన్ డేస్ అయ్యో ఫెయిల్ అయిపోయిందే అని మాకు కష్టంగా ఉంటుంది.
హ్మ్. దానికే సె హ్యాపీ.
హండ్రెడ్ డేస్ పోతే మాకు గోల్డ్లో ఇస్తారు.
అన్ని అవార్డ్స్ ఏం చేశారు మా బోలెడు ఇంట్లో.
అంతా ఉంది ఇంట్లోనే, సంజయ్కి తెలుసు, ఇంట్లో చూసేది.
అమ్మా మీరు మీరు పాడిన ఆర్టిస్ట్‌లని కలిసారా? అప్పుడు అంటే జ్యోతిలక్ష్మి గారిని వాళ్ళని వీళ్ళ ఫ్రెండా మీకు?
ఆ జ్యోతిలక్ష్మి బాగా ఆవిడ బాగా బాగా తెలుసు, బాగా మాట్లాడు. ఇప్పుడు నేను ఎలాగ బిజీయో అలాగే ఆవిడ బిజీ, అలాగ ఉంటుంది.
హ్మ్.
కానీ నేను ఎవరి ఇంటికి వెళ్ళలేనమ్మా, నేను ఏం తెలీదు నాకు. మా అమ్మ ఎక్కడ పంపరు, స్టూడియోలోనే చూ చూస్తాము మన ప్రివ్యూ షోస్, విజయలలితని అక్కడనే చూస్తా.
హ్మ్.
ఎవరైనా వచ్చి నా చే చేతులు చెయ్యిని పట్టుకుంటే, మా అన్న కూతురు ఉంది ఇంత, ఒకే ఏడుపు.
హ్మ్.
మా మా అత్త కై చెయ్యిని ఆవిడ ఎందుకు పట్టింది, எங்கள் அத்தை கையை அவ எப்படி பிடிச்சான்னு வீட்டில் ஒரே அழுவ அழுவா. வீட்டுக்கு வந்து எங்கள் அத்தை எனக்கு சொந்தம், அவள் எப்படி கை பிடிப்பா?
హ్మ్.
அப்போது டிரைவர் சொல்லுவார், நான் போய் அவள் கையை கட் பண்ணிட்டு வரேன் அப்படின்னு. நீ முதல்ல வா, கார் எடுத்துக்கிட்டு போகலாம். அப்படி அந்த மாதிரி பசங்க அப்படி இருக்கிற அப்படியெல்லாம் இருந் இருந்தாங்க ஒரு காலம். இப்போ அவங்களுக்கு இந்த ஊ அன்டாவா அ ஊ அன்டாவா இந்த மாதிரி பாட்டுங்களாம் அவங்களுக்கு பிடிக்குது.
హ్మ్. హ్మ్. குழந்தைங்களுக்கு.
கா இப்போது பீட்டு நல்லா இருந்தால் எந்த பாட்டை பீட்டை தான் பார்க்குறாங்க.
ஆமா.
இந்த రెహమాన్ வந்த அப்புறம் நிறைய பீட்ஸ் அவன் வந்து வெறும் இங்கிலீஷ் படத்தை பார்க்குறான். அவன் once upon a time Rahman வச்சு హైయర్కి పంపుతారు ఇన్స్ట్రుమెంట్. ఎన్నిసార్లు నాకే హైయర్కి వచ్చింది వాళ్ళ ఇన్స్ట్రుమెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ నాన్నగారి పేరు శేఖర్,
హ్మ్. హ్మ్.
వాడి పేరు దిలీపు.
తెలుసు. అందరికీ తెలుసుగా.
ఒక ప్రోగ్రామ్కి twenty five rupees
instrument. కానీ ఇప్పుడు ఎంత పెద్ద స్థాయి స్థాయికెళ్ళిపోయారు.
instrument rent, వింట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ రెంట్. వాడు తీసుకొస్తాడు కదా, వాడికి ఫైవ్ రూపీస్.
ఎక్కడి నుంచి ఎంత ప్రపంచ స్థాయికెళ్ళిపోయారమ్మా.
చాలా వాడు కూడా చాలా కష్టపడి వచ్చాడమ్మా, ఎంతో కష్టపడి వచ్చాడు.
హ్మ్.
చాలా మంచి కుర్రాడు,
హ్మ్.
బాగా. ఇప్పుడు అంత ఎంత స్టూడియో, ఎంత పెద్ద పెద్దలు అందరికీ ఛాన్స్ ఇస్తున్నాడు.
మీరు పాడారమ్మా ఎప్పుడైనా రెహమాన్ గారికి?
వాడు ఇవ భయపడుతున్నాడుగా,
హ్మ్. ఎందుకు?
నాకు సుశీలమ్మకి పా పాటలు ఇవ్వాలంటే ఒక భయం వేస్తుంది కదా వాడికి. ఎన్ని పాటలు పెద్ద పెద్ద పాటలంతా పాడాం కదా అని అనుకుంటున్నాను, నాకు తెలీదు.
హ్మ్. కానీ మీ వాయిస్ ఫుల్ ఫామ్‌లో ఉంది.
అలాగా?
ఎక్కడా వ వాయిస్ చేంజ్, వణుకు ఏమి, ఆ జీరా, ఆ ఎనర్జీ, ఆ కైపు, ఆ మత్తు అన్నీ ఇంటాక్ట్.
Thank you.
అది.